ఎస్సీలు ఎస్టీలు ఎవరు కూడా వేదం నేర్చుకోకూడదా? దేవాలయాల్లో పూజలు.
చౌదరి గారు అంటున్నాడు, రెడ్డి గారు అంటున్నారు, ఈ కుల వ్యవస్థ అనేది చచ్చిపోయే వరకు కూడా.
మాది నలభై ఏళ్ల కల సంకల్పం అండి మా గుడికి.
మా గ్రామంలో ఎక్కడో ఊరు అవతల ఉంటాం మేము. పూజ ఎలా చేయాలి అనేది కూడా తెలియదు మాకు. ఇది ఒక వ్రతం ఎలా చేయాలి.
అమ్మా నీకు శతకోటి వందనాలమ్మా షర్మిల గారు. మరీ ఇంత దారుణంగా మాట్లాడటం చాలా అన్యాయం. ఒక
ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం పిసిసి అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి వైఎస్ షర్మిల గారు వారు మీడియాతో మాట్లాడుతూ, ఎస్సీలకు దేవాలయాలు కట్టమని ఈ రాష్ట్రంలో మిమ్మల్ని అడిగింది ఎవరు? ఎవరు కట్టమన్నారు? ఎందుకు కడుతున్నారు? టిటిడి వారి నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. ఇది సెక్యులరిజం కాదు, ఇది రాజ్యాంగ వ్యతిరేకం అని వారు మాట్లాడారు. ప్రభుత్వ నిధులకి టిటిడి వారి నిధులకి సంబంధం లేదు. టిటిడి నిధులన్నీ కూడా భక్తులు సమర్పించిన కానుకలు. అవి ధార్మికంగా ధార్మికత కోసం వాళ్ళు వాడుకుంటారు. ఆ టిటిడి నిర్వహణకు కానివ్వండి, ఇట్లా ఎవరన్నా ఎస్సీలు ఎస్టీలు మత్స్యకారులు దేవాలయాలు కావాలని అడిగితే వారికి దేవాలయాలు కట్టిస్తారు. తప్పేముంది? ఇక్కడ ఉన్నదంతా ఆ అణగారిన కులాలు, వివక్షతకు గురైన కులాలు. వీరు మాకు దేవాలయం కట్టండి, మేము వేదం నేర్చుకుంటాము, మేము మంత్రాలు నేర్చుకుంటాము, మేము కూడా గర్భగుడిలో పూజలు చేస్తాము వారు వారు అడిగినప్పుడు కట్టడం అనేది టీటీడీ వారి బాధ్యత. వారు కడతారు. దానికి ప్రభుత్వానికి లింక్ పెట్టి సెక్యులరిజానికి రాజ్యాంగానికి లింక్ పెట్టడం అనేది సంభవం కాదు. ఇది కేవలం ధార్మిక సంస్థ నిర్ణయాలు, నిధులు కాబట్టి ఇక్కడ ప్రభుత్వాల జోక్యాలు అనవసరం. ఇది ఈ రాజకీయ పార్టీ కాదు, ఇంకా ముందున్నాడు కూడా ఎటువంటి రాజకీయ పార్టీల వారు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం కాకుండా చూసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రభుత్వ నిధులతో పాస్టర్లకి జీతభత్యాలు ఇచ్చారు. అది దుర్వినియోగం, అది సెక్యులరిజం అంటారు దాన్ని. కనుక ఇటువంటి ఇస్తారు ఇస్తారు ఇస్తారు. ఇప్పుడు వీళ్ళు అది కాదు కదా, వీళ్ళు కేవలం టీటీడీ నిధులు. టీటీడీ వారు అంటే స్వామివారికి వచ్చిన నిధులతోనే వీళ్ళ ఇప్పుడు దేవాలయాల నిర్మాణం, వీళ్ళ ట్రైనింగ్ అక్కడే, వీళ్ళు నేర్చుకున్నది అక్కడే, వీళ్ళు వేదం పఠించింది అక్కడే, దేవాలయాల్లో పూజలు చేస్తున్నది అక్కడే. అలాంటి వారిని పట్టుకుని వాళ్ళు ఉన్నారా, ఎక్కడున్నారు తీసుకురండి అంటే ఎస్సీలు ఎస్టీలు ఎవరు కూడా వేదం నేర్చుకోకూడదా? దేవాలయాల్లో పూజలు చేయకూడదా? అది ఏమన్నా నేరమా?
దయచేసి ఇటువంటి వ్యాఖ్యలు చేయటం సబబమైతే కాదు.
బొందల విష్ణువర్ధన్ అండి. మాది ఎస్సీ కులం, ఎస్సీ హిందూ మాల. నేను మా గ్రామంలోనే సమరసతా సేవ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క సౌజన్యంతో, వారి యొక్క సహకారంతో నిర్మించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నేను ఒక మాల అర్చకుడిగా, హిందూ మాల అర్చకుడిగా అక్కడ నేను పూజలు చేయడం, నిత్యం కూడా ఆ అక్కడ కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి తిరుమల తిరుపతి దేవస్థానానికి గవర్నమెంట్కి ఎటువంటి సంబంధం లేదు. ఇది కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం స్వామి వారి యొక్క వారి యొక్క నిధులతో, వారి యొక్క భక్తులు సమర్పించినటువంటి నిధులతో, ఆ యొక్క విరాళాలతోనే మాకు సమరసత సేవ ఫౌండేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో వారు ముందుండి మాకు ఈ యొక్క గుడులు కావాలి అడ అడగగానే మేము కూడా అంతకుముందు మమ్మల్ని అంటే అణగారిన వర్గాలని చెప్పి అంతకుముందు మమ్మల్ని ఆ దేవాలయంలోకి రానిచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేమే వారిని మాకు ఇది కరెక్ట్ కాదు అని మేము ఎంతో మంది హిందువులు, మాల మాలా హిందూ అంటే మాదిగా, మాల, మత్స్యకారులు ఇలాంటి ఆ ఏరియాలో ఇలాంటి ఒక ఇదిలో ఎంతో మంది హిందువులు ఉన్నారు. వారు గుడికి వెళ్ళ వెళ్ళలేనటువంటి పరిస్థితి. వారు చాలా బాధాకరమైన విషయం ఇది. అంతకుముందండి, అంతకుముందు ఇప్పుడు మాకు తొమ్మిది పది సంవత్సరాల నుంచి మేము వారిని అడగగానే మాకు ఇలా కావాలని తెలిసిన వాళ్ళ ద్వారా అడగగానే ఆ సంస్థ వాళ్ళు ముందుకొచ్చి టీటీడీ వాళ్ళు అడగగానే వాళ్ళు మాకు నిధులు సమర్పించడం, దేవాలయాలను కట్టించడం, అక్కడ ఇప్పుడు అనేక మంది భక్తులకి, అనేక మంది వాళ్ళకి నిత్య పూజలే కానీ అనేక కార్యక్రమాలు మేము ధార్మికంగా ధార్మికంగా చేస్తూ ఉన్నాం. సమాజంలో కూడా మేము వెళ్తూ ఉన్నాం, ఒక పురోహితులుగా వెళ్తూ ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. దీనిని ఇంకా ముందుకి ఇలానే ఇంకా సాగించాలని, అందరూ కూడా సమానత్వమే అనేటువంటి భావంతో ఆ భగవంతుడు ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారు. అన్ని వర్గాలు వస్తున్నారండి. మాల, మాదిగ, హిందూ, అన్ని కులాలు, ప్రతి ఎస్టీ కానీ, ఎస్సీ, మాల, బీసీ కానీ ప్రతి అన్ని కులాలు కూడా వస్తున్నారు. ఎవరు కూడా ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు ఈ కులం ఆ కులం అనేది లేకుండా సమానత్వంగా చూస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగాలి, ఇంకా ఇంకా గుడులు ఎన్నో కట్టించాలి. దీని దీన్ని ప్రభుత్వం మాత్రం ఆపేటువంటి పరిస్థితి ఉండకూడదు. ఇది ధార్మికంగా మాత్రమే ముందుకెళ్ళాలి. బ్రాహ్మణులు ఇప్పుడు కొంత కలుస్తున్నారు. వారు కూడా ఆ మేము చేయడం వల్ల, మంత్రాలు చదవడం వల్ల, అనేక ధార్మికంగా పూజలు చేయడం వల్ల వారు మమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నారు. ఇది ఒక చాలా ఇది ఒక గొప్ప కార్యక్రమం. అలాంటి ఒకప్పుడు ఉండేదండి. ఇప్పుడు దేవాలయాలు మాకు సంస్థ వాళ్ళు సమరస సేవ ఫౌండేషన్ వారు కట్టించడం ద్వారా, మేము చేయడం ద్వారా మాకు ఆ దూరం అనేది జనాల్లో కూడా ఆ కులత్వం అనేది పోయింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి గుడులు ఇంకా ఎన్నో ఎన్నో కట్టించాలి. ఎంతో మందిని ముందుకు ఆదర్శంగా తీసుకుని ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు అంతకుముందు కూడా నా పేరు లూర్దియా.
లూర్దియా. నేను పుట్టిన దగ్గర నుంచి హిందువునే, కానీ మాకు దేవాలయం లేక ఇప్పుడు గుడి వచ్చిన దగ్గర నుంచి మేము పేరు మార్చుకుని మేము అన్ని వేదం అన్ని నేర్చుకుని చేస్తూ ఉన్నాం. ఈ వేదం నేర్చుకుంది కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలోనే.
విలేకరులందరికీ కూడా, మా గురువు గారికి అందరికీ కూడా నమస్సుమాంజలి. నిన్న షర్మిల గారు మద్దాల సోమేశ్వరరావు అండి, చింతలవాడ మాలపల్లి గ్రామము, మాది హరిజనవాడ, మాల కులస్తులకు చెందినవాడను. అమ్మా నీకు శతకోటి వందనాలమ్మా షర్మిల గారు. మరీ ఇంత దారుణంగా మాట్లాడటం చాలా అన్యాయం. ఒక్కసారి మా గ్రామానికి వచ్చి చూడు. ఇదే గనక సమరసతా సేవా ఫౌండేషన్ వారు మా గ్రామానికి రాకపోతే రెండు వేల పదిహేడులో ఈ గ్రామం మొత్తం కూడా ఈ రోజు క్రైస్తవులు అయిపోయేవాళ్ళు. ఆ పుణ్యమంతా మా సమరసతా సేవ స్థాపించినటువంటి విష్ణు గారు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరూ. కాబట్టి ఇలా అర్థం చేసుకోకుండా మీరు ఇలా కట్టడం ధర్మం, ఇంకా కట్టాలని అన్నారని అంటున్నారు. కాబట్టి ఇంకా కాదండి, వాడవాడలా కూడా ఈ తిరుమల తిరుపతి స్వామి వారి పేరు మారుమ్రోగిపోవాలని మాకు ఇచ్చినటువంటి ఇలా ఆర్థిక శిక్షణ కార్యక్రమం అందరికీ ఇచ్చి ఇంకా డెవలప్ చేసి ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా వర్ధిల్లింప చేయాలని మా ఆకాంక్ష. మరి ఇంత ఇదిగా వేదం నేర్పారంటే మాకు ఏమ్మా ఏ పాస్టర్ గారైనా చెప్తారా? అంగుళ్యగ్రహ నాసికాగ్రం సంభిద్యం పాప వినాశనం ప్రణయామి మిదం ప్రోక్తం ఋషిభిం పరికీర్తితం. ఓ చాగంటి కోటేశ్వరరావు గారు, ఓ గరికేవాటి నరసింహరావు గారు, ఇంతమంది ఇన్ని చెప్పినా గానీ నువ్వు అసలు ఏమీ వినట్లేదు. షర్మిల గారు మీకు నమస్కారాలు. కాబట్టి మా గురించి, మా హైందవ గురించి, మా సమరసతా సేవా ఫౌండేషన్ గురించి, తిరుమల తిరుపతి స్వామివారి గురించి మాట్లాడే అర్హత మీరు కోల్పోయారు. కాబట్టి ఈ విషయం గురించి మీరు మాట్లాడొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు అవకాశం ఉంటే ఎవరైనా సరే కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం చింతలవాడ గ్రామం మాలపల్లిలో జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమానికి ఒక్కసారి వచ్చి చూడు. ఈ స్వామి పుణ్యం అంటే ఏ విధంగా ఆ స్వామి వారు వెలిగిపోతున్నాడు తిరుమల తిరుపతి దేవస్థానం అంటూ. ఈ సమరసతా సేవ ఫౌండేషన్ లేకపోతే అందరూ కూడా పాస్టర్లు అయిపోతారండి. పాస్టర్కి వచ్చే ఆదాయం మరి వాళ్ళు కట్టించేంటి స్వామివారు చెప్పినట్టు మేడలు, మేడ మీద మేడలు కడుతున్నారు పాస్టర్లు అందరూ. వాళ్ళ గురించి మాట్లాడమ్మా.
మిగతా బ్రాహ్మణులు మిమ్మల్ని కలుపుకుంటున్నారు.
మా బ్రాహ్మలండి మాకు కలుపుకున్నా కలుపుకోకపోయినా మా గురువు గారు మరి మాల మాల బ్రాహ్మలంటే మరి అది పోదండి.
బ్రాహ్మణులు
చౌదరి గారు అంటాడు, రెడ్డి గారు అంటున్నారు, ఈ కుల వ్యవస్థ అనేది చచ్చిపోయే వరకు కూడా ఈ కులం అనేది పోదు.
అంటే అనగాని కులాలు పోయాలి అని అనేవాళ్ళు.
అవునండి, దళితులు అని. అవునండి,
ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? అది నేను అడిగేది.
ఇప్పుడు డెవలప్ అయ్యామండి. మంత్రాచరణ వచ్చిన తర్వాత అందరం కూడా డెవలప్ అయ్యాము. బ్రాహ్మణులందరూ కూడా మమ్మల్ని కలుపుకుంటున్నారు. ఏ స్వామి చెప్పినా సరే కేశవాయ స్వాహ నుంచే వెళ్ళాలి కాబట్టి అవన్నీ కూడా మా గురువు గారు వాళ్ళు మాకు మంత్రోచ్చారణ చేశారు. కాబట్టి సమరసతా సేవ ఫౌండేషన్ కి శతకోటి వందనాలు. వాళ్ళకి మళ్ళా జన్మ జన్మల రుణాలు.
పెద్ద వర్ణాలు గుడికి వస్తారా?
వస్తారండి, వస్తారండి. ఈ వేదం మైకల్లో చదువుతుంటే ఓసీలు అందరూ కూడా ఆ విధంగా చూస్తూ పాపం వచ్చి మంత్రోచరణ ఆశీర్వాదం తీసుకుంటున్నారు గురుగారు. జై శ్రీరామ్. కాబట్టి షర్మిల గారు, అమ్మగారు, మీకు నమస్కారం తల్లి. మా గురించి వదిలేసేయండి మీరు. మీరు మీ బాధ మీరు పడండి. మీకు వంద సమస్యలు ఉన్నాయి, చూస్తున్నాం మేము. వాటిని చూసుకోకుండా మాయా స్వామివారి మీద తిరుమల తిరుపతి దేవస్థానం ఇంకా ఎన్నో లెక్కలేనంటి గుళ్ళు కట్టాలి, హిందూ సమాజం పెరగాలి, వెంకటేశ్వర వారి స్వామి నాదం పలకాలి. ఇది మాది ఎనిమిది వందల యాభై ఒకటేనండి ఇప్పుడు కట్టింది. ఐదు వేల గుళ్ళు కట్టాలండి, కడతాం, తప్పకుండా కడతాం. జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద్.
జై శ్రీరామ్. నా పేరు కంచర్ల నాగరాజు, పెదకళ్ళేపల్లి, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా అండి. ఈరోజు మమ్మల్ని పామరుల్ని, మేము ఎస్సీ మాలండి, మా పామరుల్ని పండితులుగా చేసిన సంస్థ సమర్థ సేవా ఫౌండేషన్ అండి. ఈరోజు టిటిడి టిటిడి ద్వారా అనుసంధానం సార్. అనుసంధానంతో ఈరోజు మాది నలభై ఏళ్ల కల సంకల్పం అండి. మా గుడికి మా గుడి కట్టుకోవటానికి మాకు దేవదయ స్థితిలో ఉన్నామండి. అసలు టైంలో సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారి ఈ సమర్థ సేవా ఫౌండేషన్ ద్వారాగా మాకు గుడి కట్టుకునే విధానంగా మాకు సమకూర్చారండి. ఆ సమర్థ సేవా ఫౌండేషన్ ద్వారాగా ఐదు లక్షలు గ్రాంట్ ఇచ్చారండి ముందుగా. తర్వాత మా తర్వాత ఊరి సహకారంతో ఇంకా వేసుకుని గుడి కట్టాను సార్. ఆ షర్మిల గారు మమ్మల్ని చాలా కించపరిచే విధానంగా మాట్లాడారు సార్. ఈ మమ్మల్ని చాలా అగౌరవపరిచారు సార్. ఈరోజు బ్రాహ్మ బ్రాహ్మణులతో పాటు పోటాపోటీగా మాకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు మాకు శిక్షణ ఇచ్చి ఈరోజు నిండా నిండా మెండైన బ్రాహ్మణుడు ఒకటే, చండాలుడు ఉండేటి సరిభూమి ఒకటే అన్నట్టుగా అన్నమయ్యలో ఈ రోజున మమ్మల్ని మేము మా కాలనీలకి ఒక ఓసీలను కూడా అంత ఇదిగా మేము కార్యక్రమాలు జరిపించి ఈ రోజు మా కాలనీలకి తీసుకొస్తున్నాం సార్. అంత ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం సార్. మా గుడి ఆధారంగా, రామాలయం ఆధారంగా, మా సంక్రాంతి సంబరాలు ఏమిటి, లక్ష దీపోత్సవం ఏమిటి, స్వామివారి కళ్యాణం ఏమిటి, ఇలా పౌళం సేవలు ఇవన్నీ స్వామివారి కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు మా ఊరు మొత్తం మా గుడికి ఆధారంగా ఉండి వాళ్లే వచ్చి మాకు కార్యక్రమాలు జరిపిస్తున్నారు సార్. షర్మిల గారు మమ్మల్ని ఇలా మాట్లాడటం చాలా, ఎక్కడ హిందువులు ఉన్నారు ఆ కాలనీలో అంటున్నారు సార్. ఇవాళ ఆ గుడి కట్టబట్టి మేము ఇవాళ ఎనిమిది వందల ఇరవై రెండు దేవాలయాల్లో హరినామ స్మరణ అవుతుంది సార్. ఒక హిందువు అనేది ఎస్సీలో ఎలా ఉండాలో ఇవాళ అలా ఉండి మేము ఒక నామస్మరణం చేసుకోవటానికి సమర్థ సేవ ద్వారాగా గుడి ద్వారాగా మాకు ఇవాళ నామస్మరణం జరుగుతుందండి.
దీనికి మూలాధారం డాక్టర్ పివిఆర్కే ప్రసాద్ గారండి. వారికి వాళ్ళ పాదపద్మాలకు నమస్కరించుకుంటూ ఆయనకు ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాను సార్.
నా పేరు ధరావతి సైదులు, పెద్దవుడిపల్లి, ఉంగుటూరు మండలం. మేము సమర్థ సేవ ఫౌండేషన్ వాళ్ళు మాకు లంబాడి కులం, మాకు వెంకటేశ్వర స్వామి దేవాలయం అడిగాము, నిర్మించారు. మాకు తిరుపతిలో శ్వేతాభవన్లో అర్చకత్వం నేర్పించారు. ఇంతకుముందు మా గ్రామంలో ఎప్పుడు ఊరు అవతల ఉంటాం మేము. పూజ ఎలా చేయాలి అనేది కూడా తెలియదు మాకు. ఈ ఒక వ్రతం ఎలా చేయాలి, ఎలా ఒక పూజ ఎలా చేయాలి అనేది తెలియదు. నాకు అర్చకత్వం నేర్పించిన తర్వాత శ్వేతాభవన్లో నేను ఫలానా పూజ ఇలా చేయాలి, మనం కూడా అలా చేసుకోవాలి అనేది వాళ్ళందరికీ నేర్పించడం జరిగింది. ఈ దీని గురించి షర్మిల గారు మేము ఎస్టీఎస్సీలో గుడి కట్టడం అది ఎలా చేశారు, అది గవర్నమెంట్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు. టీటీడీ వాళ్ళు ఇచ్చిన నిధులతో మేము దేవాలయం నిర్మాణం చేసుకున్నాం. ఈ షర్మిల గారికి ఇలాంటి ఇంకొకసారి మీరు మాట్లాడొద్దు, అందరూ ఏక సమానత్వంతో ఉండాలి అనేది.